ఆత్మలకు పింఛన్లు. ఇదేంటి, ఆత్మలకు పింఛన్లు ఎలా ఇస్తారని అనుకుంటున్నారా? అవునండి, పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలో వివిధ పంచాయతీల్లో చనిపోయిన వారు కూడా పింఛన్లు అందుకుంటున్నారు. కురుపాం మండల పరిషత్ కార్యాలయంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో చేపట్టిన పనులపై బుధవారం నిర్వహించిన సామాజిక తనిఖీల్లో ఈ విషయం వెలుగుచూసింది. అవ్వ తాతలకు, దివ్యాంగులు, వితంతులకు చేయూత అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పింఛన్లు అందిస్తుంది. వారికి పింఛన్లు అందించవలసిన అధికారులే నిర్లక్ష్యంగా వ్యవహరించి చేతివాటం ప్రదర్శిస్తున్నారు. చనిపోయిన వారి పేర్లు రికార్డులలో నమోదు చేసి పెన్షన్ సొమ్మును నొక్కేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల పరిషత్ కార్యాలయంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో చేపట్టిన పనులపై బుధవారం నిర్వహించిన సామాజిక తనిఖీలలో ఈ విషయం వెలుగుచూసింది. కురుపాం మండలంలో ఇరవై మూడు పంచాయతీలలో చనిపోయిన వారి పేరిట పింఛన్లు పంపిణీ చేసినట్లు సోషల్ ఆడిట్లో అధికారులు గుర్తించారు. నీలకంఠపురం పంచాయతీతో పాటు పలు పంచాయతీలలో మృతి చెందిన వారికి కూడా పింఛన్లు పంపిణీ చేసినట్లు రికార్డులు ఉన్నాయి. అలాగే అవెన్యూ ప్లాంటేషన్లో వేసిన మొక్కలు లేవని, అలాగే కొన్ని పంచాయతీలలో రికార్డు నిర్వహణ సక్రమంగా లేదని కొలతల్లో వ్యత్యాసాలను సామాజిక తనిఖీ సిబ్బంది గుర్తించారు. కురుపాం పంచాయతీ పరిధిలో జరిగిన అక్రమాలపై దర్యాప్తు నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డ్వామా పీడీ రామచంద్రరావును కోరారు. సమగ్రమైన దర్యాప్తు చేపట్టి నివేదిక ఇవ్వాలని ఎంపీడీఓ ఎస్ అప్పారావును పీడీ ఆదేశించారు.